Hi foodies, good morning. Welcome to my channel The Wellness Way. ఎవరైనా ఫస్ట్ టైం చూసేట్టుగా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము masala tea చేసుకుందాము. masala tea అంటే వింటర్ సీజన్ కాబట్టి కోల్డ్ చేయకుండా మంచిగా హెల్తీగా ఔషధ గుణాలు కలిగిన మంచి ఔషధ గుణాలు కలిగిన tea ఇప్పుడు చేసుకునే విధానం ఎలాగో చూద్దాం. హాయ్ ఫుడీస్, గుడ్.
ఒకటి వచ్చి సొంటి, మెయిన్ కంటెంట్ సొంటి, ఇలాచి, మిరియాలు అండ్ లవంగాలు అండ్ సొంపు, నల్ల యాలకులు, ఇది జాజికాయ, చెక్క, తులసి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఫస్ట్ ఇవి అన్నిటినీ లైట్గా రోస్ట్ చేసుకోవాలి. అంటే మీడియం అంటే సిమ్లో కొద్దిగా పెట్టుకొని అన్నిటినీ లైట్గా రోస్ట్ చేసుకోవాలి. పెనం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి రోస్ట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి చెక్క అండ్ జాజికాయ. జాజికాయని కొద్దిగా చెక్క పక్కలాగా కొట్టుకుందాం. సిమ్లోనే పెట్టుకొని రోస్ట్ చేసుకుందాం. కొద్దిగా వేడైతేనే పక్కకు దించేసి ప్లేట్లో వేసుకుందాం. ఇది బాగా రోస్ట్ అయిపోయిందండి, తీసేస్తున్నాం. ఇంకో సొంటి, ఇది టైం పడుతుంది కొద్దిగా రోస్ట్ అవ్వాలి అంటే. దించేద్దాము. బాగా కాగినాయి.
ఏం ఆయిల్ లేకుండా అట్లే డ్రైగా వేడి చేసుకుందాం. నల్ల యాలకులు ఇవి కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత ఇలాచి అండ్ మిరియాలు, కొద్దిగా లవంగాలు ఒక స్పూన్ అన్ని 20 అలా. లాస్ట్లో సొంపు వేసుకుందాము. సొంపు వచ్చి లైట్గా ఉంచితే చాలు. ఇదిగోండి సొంపు. దీన్ని దించేద్దాము, ఎక్కువ కాగనవసరం లేదు. ఇప్పుడు తులసి ఆకులు, ఇది ముందే నేను కడిగి బాగా ఎండబెట్టాను. మరీ సన్లైట్లో కాకుండా గాలికి ఇంట్లోనే ఫ్యాన్ కింద రోస్ట్ అయిపోయిందండి, తీసేస్తున్నా. ఇప్పుడు ఇది ఆప్షనల్, కావాల్సితే వేసుకోవచ్చు, నేను వేసుకుంటున్నాను. నాటి గులాబీ రేకుల్ని ముందే నేను వాష్ చేసేసి కడిగేసినాను, అవి ఎండబెట్టేసాను గాలికి ఫ్యాన్ కిందనే. అది ఇప్పుడు వేడి చేద్దాం, జస్ట్ లైట్గా వేడి చేసేద్దాం. ఇది ఆప్షనల్, కావాల్సింటే వేసుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. ఇది ఫ్లేవర్ బాగుంటుందని నేను వేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి తీసేస్తున్నా. ఇవి చూడండి, ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీలేసి కొట్టుకొని ఒక గ్లాస్ కంటైనర్లో వేసుకొని నిలువ ఉంచుకోవచ్చు. 1 మంత్ వరకు ఉంటుంది. కొట్టిన తర్వాత పిండి ఇలా మరీ నున్నగా కాకుండా బరక బరకగా దీన్ని ఇప్పుడు గాజు కంటైనర్లో నిలువ ఉంచుకుందాం.
ఇప్పుడు tea చేసుకునే విధానము చూద్దాము. ఒక బౌల్ పెట్టి ఇందులో మెజర్మెంట్ చెప్తాను. 1 కప్పు వాటర్ తీసుకోవాలి. 1 కప్పు వాటర్కి 2 కప్పుల మిల్క్ తీసుకోవాల్సి వస్తుంది. ఇందులో ఇప్పుడు వాటర్ కొద్దిగా బాగా మరగవాలి. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతున్నాయండి. ఇప్పుడు ఒక tea spoon tea powder వేస్తున్నాను. నేను రెడ్ లేబుల్ వాడతాను, ఒక tea స్పూను. అలాగే ఇప్పుడు మనము రెడీమేడ్ చేసుకున్నాం కదా మసాలా పౌడరు, దాన్ని 1 స్పూన్ వేస్తాను. చూడండి, 1 స్పూను. దీన్ని బాగా సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. హాఫ్ దాకా రావాలి వాటరు. ఒక 2 స్పూన్స్ వేద్దామండి. దీన్ని మధ్యలో బాగా మిక్స్ చేస్తూ ఉండాలి, మసాలా అంతా బాగా పడుతుంది. మసాలాని ఎంత మిక్స్ చేస్తే tea అంత అద్భుతంగా వస్తుంది. బాగా పొంగుతూ వస్తుంది. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. వావ్, బాగా మరిగేసిందండి. ఇప్పుడు మనము తీసేద్దాం, ఫిల్టర్ చేసుకుందాం. కప్పులోకి ఫిల్టర్ చేసుకుంటున్నాను. గరం చాయ్ చాలా బాగుంటుంది టేస్ట్, అన్నిటికీ మంచిది, హెల్తీ. ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది.